మేడం రమ్మగారు మేడం ఎక్కడైనా కానీ గబుక్కుని సెటిల్మెంట్లు అయితే కొన్ని వ్యవహారాలు ఎలా ఉంటాయంటే ఇవి కంటిన్యూ అవుతూనే ఉంటాయి ఇంకా వీళ్ళని ఇంత ఈజీగా వదిలేయడం కరెక్ట్ కాదని నా ఉద్దేశం ఎందుకంటే ఆవిడ థర్టీ ఎయిట్ ఇయర్స్ మెచ్యూరిటీ లెవెల్స్ ఉన్నాయి ఆవిడని నమ్మకం ఒక భర్త ఉన్నాడు ఇంట్లో అన్నీ సెట్ చేసి రెంట్కి ఇచ్చుకోమని చెప్పి వెళ్తే ఆయన వచ్చేసరికి నంగనాచిలాగా కూర్చుంటుంది ఈ ఈ బిట్వీన్ ఆవిడ చేయాల్సిన పనులన్నీ ఒక కుర్రాడిని పెట్టుకొని కంటిన్యూ చేసేస్తూ ఉంది సో ఎక్కడైనా ఇప్పుడు ఈ అబ్బాయి జాబ్ పర్పస్ మీద వచ్చాడు ఈ అబ్బాయి కాదు ఏ అబ్బాయి అన్నా వచ్చినా కూడా ఎలా ఉంటుందంటే ఆ ఏజ్కి సంబంధించి ఆ ఎమోషనల్గా వాళ్ళు కొంత బాండింగ్కి వెళ్తూ ఉంటారు మేబీ వీళ్ళ ఏజ్తో మనం చూసుకుంటే కనుక అక్క అన్న ఒక ఫీలింగ్ కూడా రావచ్చు కానీ అది ఎక్కడి వరకు ఒక లిమిట్స్ ఆ లీనియన్స్ ఫైనాన్షియల్గా ఇతను వీక్గా ఉండడం ఇవన్నీ ఎలా అయినాయి అంటే ఫ్రీగా ఫుడ్ పెడుతుంది ఇంటికంటే కేరింగ్గా ఉంది ఇతని వెనకాల తిరిగాడు అనేది తర్వాత విషయం ఫస్ట్ విషయం మాట్లాడాలంటే ఆవిడ నాలెడ్జ్ ఏమైంది ఆవిడ్ని నమ్ముకుని ఒక పిల్లోడు పైన ఉన్నప్పుడు వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా అటు మధ్య మధ్యలో వచ్చి మాట్లాడుతూ ఉండొచ్చు అయినా కూడా తను ఫిజికల్గా తనకున్న నీడ్స్ని కంట్రోల్ చేసుకోలేక భర్త దగ్గర లేవా అంటే ఏమ్మా మీ హస్బెండ్ మీతో ఫిజికల్గా సక్రమంగా ఉండరా ప్రాబ్లం ఉంది అతనికి విడాకులు ఇచ్చి ఇతను పెళ్లి చేసుకుంటావా మేము చంపల పగలు కొట్టి పెళ్లి చేస్తాం మా ఇద్దరికి ఏయ్ ఎందుకు చేసుకో ఏం చేద్దామని మరి అబ్బాయిని వాడేసావు నువ్వు అంటున్నావు మీరు సమాజంలో ఉండడానికి పనికిరారు కదా ఒక వానరు అనే రిలేషన్ ఎక్కడుంది ఇక్కడ మీ ఇష్టం వచ్చినాడు అక్రమ సంబంధాలు పెట్టుకుంటారు పెళ్లిళ్ళు చేసుకోరా ఇప్పుడు అమ్మాయి ఎవరో అన్యాయం అవుతుంది ఎవరన్నా పెళ్లి చేసుకోవడానికి వెళ్తున్నాడు ఫ్రెష్ క్యాండిడేట్ లాగా నువ్వేమో ఇంట్లో ఆల్రెడీ పత్ర కూర్చున్నట్టు కూర్చుంటున్నావు మీరు చేయాల్సిన పనులు వెనకాల వెనకాల చేసేయండి ఏం ఏ ఉద్దేశంతో అబ్బాయితో ఫిజికల్గా కమిట్ అయ్యావు నువ్వు అంటే నీకు భర్త కావాలి ఎంజాయ్మెంట్కేమో కుర్రాడు కావాలా అతనికి ఇష్టం మేడం అడగట్లేదు నీ సంగతి ఏంటని అడుగుతున్నా అతని సంగతి అతనికి ఇచ్చే బూస్ట్ అతనికి ఇస్తాం ఎనర్జీ కోసం నువ్వు చెప్పు ఇప్పుడు ఏదో ఒక తేల్చాలి కదా మేము ఏమనుకుంటాం నువ్వు ఇందాక ఏం మాట్లాడావో తెలుసా అతను కనుక నాతో ఉండకపోతే సీడీలు వీడియోలు బయటకు చూపిస్తానండి అంటావా చూపించు ఆ సెక్షన్ ఏంటో తెలుసా సైబర్ క్రైమ్లో తీసుకెళ్ళి ఇప్పుడు నీకు పోలీసులు ఫోన్ చేస్తే అసలు బయట బయటపడుతుంది లోపల తీసుకెళ్ళి ఉతుకుతారు దెబ్బకి నిన్ను అది ఎవరు చేసినా రాంగే లీగల్గా నీ ఇష్టం వచ్చినట్టు నేను ఒక్కదాన్నేనండి లేడీస్ చేస్తే లేడీ లేడీస్ విక్టిమ్ కార్డుతో మమ్మల్ని ఏమి అనరు కదా నన్ను వాడేసుకున్నాడు రేపు చేసేసాడని అతను న్యూడ్ ఫోటోలు పెడతావా నువ్వు ఫోటోలు తీసుకునేవాళ్ళు ఎవరు అప్పుడు ఆ రోజు ఏమైంది నీ కంప్లైంట్ చెప్పాలి నువ్వు ఇప్పుడు మీ ఆయన్ని వదిలేసి ఇతన్ని పెళ్లి చేసుకుంటావా చేసుకోవా మీ ఆయన పక్కన పడేసి పక్కలో పడుకుంటావు మీ ఆయన్ని వదిలేసి పెళ్లి చేసుకోవా పెళ్ళికి అంత ఇంపార్టెన్సీ ఉందా నీ దృష్టిలో నీకు భర్త కావాలి అతనికి భార్య అవుద్దా అతను కూడా పెళ్లి చేసుకుంటాడు కదా అన్నాడు కదా నమ్మావు నీ బుద్ధి ఏమైంది మేము ఇందాక పిచ్చి అన్నది నువ్వు సైకలాజికల్ ప్రాబ్లం ఉంది అని కాదు దానికి ఇంకో మీనింగ్ ఉంది మేము వాడలేదు చూస్తున్నావు ఇక నీతోనే ఉంటా నాకు ఇంకా పెళ్లి చేసుకోను నాకు ఇంకేం వద్దు అని చెప్పింది కదా అంటలొన్నావమ్మ నువ్వెలా నమ్మావు నీ నాలాగ్యం ఐయిందని అడుగుతున్నావు చిన్న పిల్ల కదా నమ్మేసే లీగల్ గా నీ నాలాగ్యం ఐయింద నువ్వు బ్లాక్ మెయిల్ చేస్తే బ్లాక్ మెయిల్ పడిపోతాడ అనుకున్నావా నీకన్నీ సేఫ్ గా కావాలి ఆ అబ్బాయికి ఏం అవసరం లేదా అతను కూడా పెళ్లి చేసుకుంటాడు పైకే ఉంటాడు ఇద్దరు ఉండండి నేను రెండు ఆప్షన్స్ ఇస్తున్నా ఒకటి మీ ఆయనకి డైవర్స్ ఇచ్చి ఇతను పెళ్లి చేసుకో చేసుకోవు అతను పెళ్లి చేసుకుంటాడు ఇద్దరు కలిపి ఇప్పుడు ఎట్లా నడిపిస్తున్నారు దుకాణం అట్లా నడిపించండి మీ ఆయనకి చెప్తాము అమ్మాయి అబ్బాయి చేసుకునే అమ్మాయికి చెప్తాము వాళ్ళిద్దరూ కరెక్ట్గా మీ ఇద్దరిని ఎట్లా వాయించాలో అలా వాయిస్తారు ఈ పని ఒప్పుకోవట్లే నీ ఇష్టం వచ్చినట్టు సమాజంలో పడి తిరిగేద్దాం అనుకుంటున్నావా మేము పిచ్చా అన్నది నిన్ను కాదమ్మా నీకున్న ఆలోచన విధానం నీకున్న కొవ్వుని ఆ పదాలు కొన్ని పదాలు ఉంటాయి దానికి మీరు ఇద్దరు చేసిన పనికి అవి మేము ఈ స్టేజ్ మీద వాడలేక జనరల్ వర్డ్ ఒకటి అన్నాం అంతే ఇంద మీరు అన్నట్లు ఇదేదో చీకట్లో ఉంది కాబట్టి నన్ను ఎవరు ఐడెంటిఫై చేయరా అనుకుంటుంది మేము ఆల్రెడీ తీయాల్సిన ఫొటోస్ తీసే ఉంచుతాంగా నువ్వు ఈ రోజు ఈ స్టేజ్ మీద నువ్వు ఒప్పుకోకపోతే ఇద్దరూ తప్పే ఇద్దరికి పర్ఫెక్ట్ పనిష్మెంట్ పడాలి మీ అదృష్టం బాగుండి ఇక్కడికి వచ్చారు మీకున్న ఒకే ఒక ఆప్షన్ ఏంటో తెలుసా ఆ ఫొటోస్ అన్నీ డిలీట్ చేసి నువ్వు ఇప్పటిదాకా ఎంజాయ్ చేసిన దానికి సంతోషపడటం ఈ ఇతను కూడా అంతే ఇప్పటిదాకా ఎంజాయ్ చేసినందుకు సంతోషపడి అమ్మయ్య వదిలిపోయిందని అని చెప్పి ఆయన వెళ్ళటం ఇన్ కేసు మీరు ఇద్దరు ఇలా ఒప్పుకోలేదనుకో మీ ప్రాబ్లం సాల్వ్ చేయడానికి ఇతనికి ఎంగేజ్మెంట్ అయిన అమ్మాయికి ఫోన్ చేస్తాం ఇతను బాగోతాం ఎలాంటిది అని మీ ఆయనకి ఫోన్ చేసి మీ ఆయనకి ఆల్రెడీ ఎవిడెన్స్తో సహా ఇస్తాం నీ క్యారెక్టర్ ఏంటి అని మేడం చేసింది తెలియకుండా మాకేం అవసరం ఇక్కడ సెటిల్ చేయడానికి మందు పెట్టి మళ్ళీ బ్లాక్ మేడం ఇద్దరు కలిపేతున్నారు కదా ఫస్ట్ నుంచి నీ ఎపిసోడ్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి నీతో మాట్లాడుతున్నావు నీ వయసు ఎంత నీ కొవ్వు ఏంటి నువ్వు చేసుకున్న పని ఏంటి నీకు అయ్యా ఆల్రెడీ ఆవిడకి మాట ఇచ్చావు కదా ఆవిడకి చెప్పాల్సిన బుద్ధి చెప్పాం ఆవిడకి బుద్ధి వచ్చింది నీకు బుద్ధి రాదు ఎందుకంటే నీ ఏజ్ అలాంటిది నీకు ఇప్పుడు ఈ స్టేజ్ మీద మేము సెటిల్ అనుకో మీ ఇద్దరికి ఎలా ఉంటుందో తెలుసా నువ్వు ఫ్రీ అయిపోతావు లీగల్గా అమ్మయ్యా ఏ నాన్న నేను వాడే వచ్చి ఎవడు నన్ను పట్టుకోడు ఏదో టీవీ షో కనిపించకపోద్దు అక్కడికి వెళ్ళి ఆడేస్తే సెటిల్మెంట్ చేస్తారు ఆ అమ్మాయి ఫోన్ నెంబర్ నీ ఎంగేజ్మెంట్ అయిన అమ్మాయికి చెప్తాము అమ్మాయికి తెలియాలిగా నీలాంటి వాడిని మేము బయటకు వదిలేస్తే ఆ అమ్మాయి ఏమనుకుంటుంది అబ్బా మా మా ఆయన చాలా మంచోడు అనుకుంటుంది నువ్వు మళ్ళీ ఇంకో ఆంటీతో పడతావు ఆ పిల్ల ఇంట్లో కూర్చొని ఉంటుంది అప్పుడు మేము మేము అన్యాయం చేసిన వాళ్ళం అవుతాంగా ఆ అమ్మాయికి చెప్తాము ఆ అమ్మాయి నచ్చి కూడా నిన్ను మార్చుకునే ఓపిక అమ్మాయికి ఉంటే ఎందుకంటే మేము ఇవాళ ఒకరోజు నువ్వు మమ్మల్ని నమ్ముకుని వచ్చావు కాబట్టి ప్రాబ్లం సాల్వ్ చేస్తున్నావు భవిష్యత్తులో నువ్వు ఇలాగే కంటిన్యూ అవుతావు మాకు మాకు కదా అది ఆ అమ్మాయి ఫోన్ నెంబర్ అమ్మాయితో మాట్లాడి నీ విషయం చెప్తావు అమ్మాయి యాక్సెప్ట్ చేస్తే పెళ్లి చేసుకో నీకు ఇప్పుడు ఈ అమ్మాయిని వదిలిచ్చు మొన్న వదిలిస్తాం కానీ నీకు ఇవ్వాల్సిన పనిష్మెంట్ మేము ఇవ్వాలి ఏంటో పనిష్మెంటు ఆ అమ్మాయికి ఫోన్ చేసి మేము చెప్తాము ఆవిడికి నచ్చి ఓకేనండి ఎక్కడి నుంచి అతను అట్లా చేయడు నేను మార్చుకుంటానండి నాకు ఇష్టమేనండి అంటే మీరిద్దరు పెళ్లి చేసుకుందరు కానీ ఇది కరెక్ట్ పొజిషన్ మేడం ఎందుకంటే వీళ్ళందరికీ అట్లా ఉంటుందంటే భవిష్యత్తులో బయటికి వెళ్ళిపోయే సమాజం నుంచి ఇంకా ఓకే ఏ ప్రాబ్లం వచ్చినా ఎవరో కూడా సాల్వ్ చేసేస్తున్నారు కదా సెటిల్మెంట్ చేస్తున్నారు కదా ఇలాగే ప్రొసీడ్ అవుదాంలే అని చెప్పి వాళ్ళు అనుకుంటా ఉంటే ఆ అమ్మాయికి అన్యాయం చేసిన వాళ్ళు అవుతాగా ఇన్ కేసు ఈ ప్రాబ్లం ఇక్కడ మనం సెటిల్ చేయకుండా వదిలేస్తే ఆ అమ్మాయికి ఆటోమేటిక్గా తెలుస్తుంది వీళ్ళ ఆయనకి తెలుస్తుంది అండి ఇంత పంచాయతీ జరిగినప్పుడు వీళ్ళిద్దరూ ఊరుకోరు ఇంట్లో కూడా తనుకుంటారు అసలు ఆ పెంట్ హౌస్కో ఎక్కడికో వెళ్ళి అనుకోకుండా అయితే ఉండరు నువ్వెంతరా నువ్వెంతరా అని ఆ కోపంలో ఆవిడ ఫొటోస్ ఎట్లాగో పెడుతుంది ఈ అబ్బాయిని చాలా డేంజర్ ప్రాబ్లం నుంచి మనం సేవ్ చేస్తున్నప్పుడు ఇంకొక అమ్మాయిని కూడా సేవ్ చేయాలి రాసివ్వు బాండ్ పేపర్ మీద రాసి ఇక నుంచి నేను ఇట్లాంటి పనులు చేయనండి చేస్తే కనుక ఈ పేపర్ మీరు నేను నా ఎంగేజ్మెంట్ అయ్యే అమ్మాయికి మీరు ఇవ్వచ్చు అని రాసిస్తావా ఇంకా లైఫ్లో నీ లైఫ్లోకి అతను రాడు మీరు దయచేసి మా రిక్వెస్ట్ ఏంటంటే ఇంక అబ్బాయిల్ని ట్రాప్ చేయకండి ఏ అంకుల్స్ని ట్రాప్ చేయకండి నీ లైఫ్ నీ మీద ఆల్రెడీ నీ భర్త ఉన్నారు అతను వదిలే ఉద్దేశం నీకు లేదు కాబట్టి కనీసం ఇక్కడ నుంచి క్యారెక్టర్ మార్చుకోండి అమ్మా ఒక స్త్రీకి ఎప్పుడు కూడా క్యారెక్టర్ చాలా ఇంపార్టెంట్ ఎప్పుడైనా అది దిగజారింది అంటే ఇక్కడ నువ్వేదో సీక్రెట్గా మాట్లాడుతున్నావు కానీ బయట ప్రపంచానికి తెలిస్తే ఉమ్మేస్తారు అర్థమవుతుందా జాగ్రత్తగా అమ్మా ఇక్కడ నుంచి మీరు ఆ ఫోన్ ఇవ్వండి మా సాఫ్ట్వేర్ మొత్తం అవన్నీ డిలీట్ చేసి ఇస్తారు బెటర్ మేడం ఇంక ఆప్షన్ ఆప్షను అమ్మాయికి లెటర్ రాయిద్దాము మొత్తం ఫొటోస్ డిలీట్ చేసి ఆవిడ చేత కూడా లెటర్ రాయిద్దాం ఫోన్ ఇవ్వండి సో సార్ మేడం చెప్పినట్టుగా విని కొంచెం బాగుండండి నువ్వు కూడా బాబు సో ఇక్కడ మేడం బాండ్ రాస్తున్నావు కదా లేదంటే అమ్మాయితో మాట్లాడమంటారు బాండ్ నార్మల్ నార్మల్గా స్టేజ్ మీద ఒకరికి అన్యాయం జరిగి ఇంకొకరు మోసం చేస్తానంటే న్యాయం కోసం వస్తారు ఇక్కడ ఏంటో విచిత్రంగా ఇద్దరు తప్పు చేసి న్యాయం కోసం ఇక్కడి వరకు వచ్చారు చూడండి అబ్బా మీ ఇలాంటి వాళ్ళు కరెక్ట్గా చెప్పారు అక్కడ డాక్టర్ గారు మేడం ఎలాంటి పనిష్మెంట్ ఇవ్వాలి అని ఇవ్వాలి అనేది సో థ్యాంక్ సో మచ్ సార్ వీళ్ళకి మంచి గుణపాఠం చెప్పారు అండ్ థ్యాంక్ సో మచ్ సమ్మె మేడం మీకు కూడా థ్యాంక్స్ అలా క్షణిక ఆవేశంలో చేసేటటువంటి తప్పులు మీ జీవితాన్ని పాటు చేస్తున్నాయి కాబట్టి అందరూ కూడా జాగ్రత్తగా ఉండండి హి టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్‌షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతివారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి. హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్. ప్లీజ్ డౌన్లోడ్ హిట్ యాప్. హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంత మంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి